ఒంగోలు త్రిబుల్ ఐటీ మీద ఈ మధ్య కథ పత్రికల్లో త్రిబుల్ ఐటీ తరలిపోతుంది అనేటువంటి కథాలు రావటం దీనికి సంబంధించి ఈరోజు త్రిబుల్ ఐటీ డీను అదేవిధంగా డైరెక్టర్తో గారితో నేను పిలిచి మాట్లాడడం జరిగింది దీనికి సంబంధించిన నా కలెక్టర్ గారితో అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా చర్చించడం జరిగింది ఇక్కడ పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే రెండు వేల పదిహేడులో గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది కనిగిరి దగ్గర తర్వాత ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలి కొదిలేయడం వల్ల వాళ్ళే ఒంగోలు రెండు క్యాంపస్ల్లో కళాశాలని ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజుగానే బిల్డింగ్లు పూర్తయింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు నిర్మాణాలు చేపట్టి ఉంటే కానీ ఈ రోజున ఏదైతే రావణ్ నాయుడు కాలేజీలో ఉన్నటువంటి పదకొండు వందల మంది విద్యార్థులకి ఆ కాలేజీ యాజమాన్యం లీజుకు నిరాకరిస్తున్నందున ఈ యూనివర్సిటీ ఒక నిర్ణయం తీసుకుంది ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్కి వచ్చేటువంటి పిల్లల్ని ఈ రావణ్ నాయుడు కాకుండా పైలోనే కొనసాగించుకునేటట్టుగా ఏదైతే ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ కొనసాగుతున్నదో అది యథాతథంగా కొనసాగే విధంగా యూనివర్సిటీ నిర్ణయం తీసుకుంది దీనివలన విద్యార్థులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేదు వాళ్ళు ఇంటర్తో పాటు ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కూడా ఇడుపులపాల్ లో కొనసాగించుకుంటారు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ మాత్రమే రావణ నాయుడులో చదువుకొని సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్కి విద్యార్థులు ఎస్ఎస్ఎన్ క్యాంపస్లోకి షిఫ్ట్ అవుతున్నారు రేపు ఇడుపులపాళ్ళ నుంచి డైరెక్ట్గా ఎస్ఎస్ఎన్కి వచ్చే పరిస్థితి ఉంది ఇటువంటి అపోహలు వద్దు విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి త్రిబుల్ ఐటీ డైరెక్టర్ చర్యలు తీసుకున్నారు కలెక్టర్ గారు అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీ సందర్భంగా కూడా నిర్వేదం చేస్తున్నాం ఇంకా ఏదైనా ఆల్టర్నేట్ సోర్సెస్ కూడా ఉన్నా పరిశీలించేసేదానికి చూస్తున్న ప్రస్తుతం అయితే త్రిబుల్ ఐటీ ఇక్కడ నుంచి తరలిపోవట్లేదు